హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు నేను karivepaku karam podi చూపిస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కరివేపాకుని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకులో అస్సలు ఆయిల్ వేయకూడదు. కరివేపాకు బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, అది కలుపుకుంటూనే ఉండాలి. ఇది డ్రై రోస్ట్ అయిపోయాక దాన్ని పక్కకు ఉంచేసుకొని దాని బాండీలో మళ్ళీ మినపప్పు అలాగే కొంచెం ధనియాలు తీసుకొని వేపుకోవాలి. ఇది డ్రై రోస్ట్ అయిపోయాక వెంటనే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ క్వాంటిటీ వరకు ఎండుమిర్చిని తీసుకొని దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనిలో కూడా అస్సలు ఆయిల్ వేయకూడదు. ఇది డ్రై రోస్ట్ అయిపోయాక ఒక మిక్సీ గిన్నె తీసేసుకోవాలి. అందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా అలాగే మినపప్పు, ధనియాలు వేసేసి అలాగే ఇంకా టెన్ ఫిఫ్టీ క్వాంటిటీ వరకు వెల్లుల్లిని ఒలిచేసి పెట్టుకోవని వేసుకోవాలండి. టెన్ ఫిఫ్టీన్ దాకా వెల్లుల్లి పడుతుంది. ఇది వచ్చేసి టిఫిన్లోకి, అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని బరకగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే దానికి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న స్పైసీ దాన్ని పట్టేసుకొని దీన్ని బరకగా బ్లెండ్ చేసుకుంటే karivepaku karam podi ready.